మేడం కొద్ది క్లోజ్ అయ్యండి సార్.
ఈరోజు మనం Tirupati జిల్లాలో రీసెంట్గా గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మనకు డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి మహిళా పోలీసులన్నింటినీ కూడా వాళ్ళని శక్తి టీమ్స్గా వాళ్ళని మరింత బలోపేతం చేసి వాళ్ళ సర్వీసెస్ని మరింతగా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని మీద మనము మన జిల్లాలో మనకున్న మహిళా Police కాంపోనెంట్ అందరినీ కూడా హెడ్ క్వార్టర్స్ లెవెల్లో రెండు టీమ్స్, అంటే ఒక్కొక్క టీంకి సిక్స్ మెంబర్స్ ఉండేటట్టు, అట్లా ప్రతి సబ్ డివిజన్లలో కూడా ఒక ఆరు మందితోటి ఇట్లా మనం అన్ని శక్తి టీమ్స్ పెట్టుకొని ఈ రోజు నుంచి వాళ్ళు విధులు నిర్వహించే విధంగా మనము ప్లాన్ చేసుకున్నాము. ఇప్పటిదాకైతే వాళ్ళు ఏదైతే డ్యూటీస్ చేస్తున్నారో like eve teasing, stalking, public related అంటే ఎస్పెషల్ ఉమెన్కి సంబంధించిన వాటికి వీళ్ళు వెళ్ళటం, వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఆ సమస్యలు మా దృష్టి తీసుకొని వస్తే వాటిని ఇమీడియట్గా అటెండ్ అయ్యే విధంగా చేసి, అంటే ఇంకా ఆడవారికి మనం ఇంకా మరింత భరోసా ఇచ్చే విధంగా చేయాలనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఆ విధంగా వీళ్ళందరినీ కూడా మనకు వాళ్ళ దిశానిర్దేశం చేసి వాళ్ళు మరింత మంచిగా చేసే విధంగా కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇదే ప్రాసెస్లో మనకు శక్తి యాప్ అని కూడా ఒక యాప్ని డిజైన్ చేయడం జరిగింది. సో ఆ యాప్ కూడా మనం ఇన్స్టాలేషన్ కూడా ప్రమోట్ చేసి ఆడవారందరూ కూడా ఈ శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఉన్న ఫీచర్స్ని వాళ్ళు కానీ సద్వినియోగం అంటే కరెక్ట్గా యూజ్ చేసుకున్నట్లయితే వాళ్ళకి ఏదైనా సమస్య ఉండి మనకి ఎస్ఓఎస్ అలర్ట్స్ వచ్చినా కానీ ఇమీడియట్గా మా Police వారు ఎస్పెషల్లీ శక్తి టీమ్స్ స్పందించి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసే, సార్ట్అవుట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. ఈ విధంగా ఈ శక్తి టీమ్స్ తోటి మనము Tirupati జిల్లాలో ఉన్న ప్రజానీకానికి, ముఖ్యంగా ఆడవారికి మరింత భరోసా ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి మీ ముఖంగా అందరికీ తెలియజేస్తాం.